Panchayat ఎన్నికల వేళ ఓ మహిళను అదృష్టం వెతుక్కుంటూ వచ్చింది. 60 ఏళ్ల వయసులో అదృష్టం తలుపు తట్టి ఏకంగా సర్పంచ్ స్థానానికి తాను ఒక్కతే దిక్కైంది. వరంగల్ జిల్లా సంగెం మండలం ఆశాలపల్లి గ్రామ పంచాయతీ స్థానం ఎస్సీ మహిళకు రిజర్వ్ అయింది. 1600 మందికి పైగా ఓటర్లు ఉన్న గ్రామంలో ఎస్సీ మహిళ కొంగర Mallamma అనే మహిళ ఒక్కతే ఉంది. ఇలా రిజర్వేషన్ రూపంలో ఆ మహిళకు అదృష్టం కలిసి వచ్చింది. ఆశాలపల్లి గ్రామంలో 60 ఏళ్ల Mallamma ప్రస్తుతం అన్ని పార్టీలను కలవరపెడుతుంది. సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో దిగడంతో అన్ని పార్టీల నేతలు తలలు పట్టుకుంటున్నారు. తమ పార్టీ నుంచి బరిలో నిలవాలంటూ ఆమెను కోరుతున్నారు. ఆశాలపల్లికి వలస వచ్చి 30 ఏళ్లుగా ఇదే గ్రామంలో నివసిస్తున్నట్లు Mallamma తెలిపారు. కొంతకాలం క్రితం తన భర్త మరణించడంతో గ్రామ ప్రజలే అండగా నిలిచి దహన సంస్కారాలు నిర్వహించారు. గ్రామ ప్రజలు డబ్బులు అందించి తమకు అండగా ఉన్నారని Mallamma చెబుతుంది. అలాంటి వారికి రుణం తీర్చుకునే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని అంటుంది. గ్రామస్తులంతా తనకు సహకరించాలని వేడుకుంది.
నా పేరు Mallamma. నేను వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది. నాకేదో వచ్చింది, అది సహకరించుతా, మాట్లాడతా, చేసుకుంటా.
గ్రామానికి ఎలాంటి పనులు చేస్తావు మనం? మంచిగా గ్రామాభివృద్ధి.
అన్ని సహకరించి నేను చుతా, వాళ్ళకు సహకరించుతా, చేస్తా. నేను ఈ ఊరికి వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది. నాకు అన్నీ ఇక్కడే అయినాయి. నాకు ఇల్లు లేదు, ఏం లేదు. నేను ఇక్కడనే బతుకుతాను. అన్నమ్మ చచ్చిపోతే బయటనే వేసి దానం చేసిండ్రు, మనిషికింత సాయం చేసిండ్రు, మనిషికి బియ్యం వేసిండ్రు, డబ్బులు చేసిండ్రు. వాళ్ళే జీతం ఉన్నాయి 1,00,000 రూపాయలు పెట్టి దినాలు వారాలు చేసిండ్రు. వాళ్ళు నాకు సీట్ వచ్చింది, ఉండగలుగుతా, చేయగలుగుతా. అందరూ సాయం చేయండి.
Mallamma నామినేషన్ వేసేందుకు సిద్ధమైంది. అధికారులు Mallamma నామినేషన్ స్వీకరిస్తే ఇక ఆమె సర్పంచ్గా ఏకగ్రీవం కానుంది. Mallamma కు చదువు రాకపోవడంతో ఇబ్బందిగా ఉంటుందని రిజర్వేషన్ మారిస్తే బాగుండని గ్రామస్తులు భావించారు. కానీ పోటీ ఎవరు లేకపోవడంతో Mallamma ని ఏకగ్రీవంగా ఎన్నుకుంటామని తెలిపారు. ఆమెను ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తామని చెప్పారు.
అయితే మాకు Sarpanch ఎలక్షన్స్ అనేది రావడం జరిగింది. మా ఆశాలపల్లి గ్రామంలో ఎస్సీలు లేని కారణంగా అయితే ఒక్కరే ఒక్క మహిళ ఉంది, ఆమెకు ఎస్సీ ఉమెన్ కింద వచ్చింది. అయితే ఎడ్యుకేషన్ అయితే కొంచెం చదువుకున్న వాళ్ళు అయితే బెటర్గా ఉంటుందనే ఆలోచన ఉన్నది. కానీ ఇప్పుడు మనం అది మార్చే పొజిషన్లో ఉంది గవర్నమెంట్ అంటే మారుస్తే బెటరు, లేదు అంటే ఏకగ్రీవంగా Mallamma ని ఎన్నుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇక కొంచెం ఎడ్యుకేషన్ కాబట్టి, అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి ఆమెను కొంచెం మనం వెనుక నుండి ప్రోత్సహించి ముందుకు నడిపించాలని అనేది కోరుకుంటున్నాం.
ఎస్సీ రిజర్వేషన్ రావడం వల్ల అందరూ Mallamma Mallamma ఉన్నది అని అంటున్నారు. కాకపోతే ఏంటంటే ఇన్నర్ క్యాస్ట్ వాళ్ళు సుతా ఉన్నారు ఓ ఇద్దరు ముగ్గురు. వాళ్ళు మేబీ చెప్పలేం, వాళ్ళు బయటకు వస్తారా రారా అనేది తెలియదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు Mallamma మాత్రం ఉంటే మనకు Mallamma చదువుకోలేదు, కొంచెం చదువుకున్న వ్యక్తులు ఉన్నారు బయట. కొంచెం ఎడ్యుకేట్ పర్సన్ అయితే గ్రామ అభివృద్ధికైనా దేనికైనా బయటికి పోయి మాట్లాడాలన్నా ఏదైనా కొంచెం వాళ్ళు చూసుకుంటారు అని ఆలోచన ఉన్నది. కాకపోతే ఎవరు ముందుకు రాకపోతే Mallammaనే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది.